హెల్ప్ లైన్ పెట్టారు అక్కడ. నమస్తే అమ్మ. ఉన్నాను 2 గంటలకు, ఇంకా మీరు లేట్ అయిపోయారు. అలాగే టిఫిన్ చేశారు అందరూ? రాత్రి భోజనం నమస్తే అమ్మా చేశారు కదా. ఇప్పుడు మధ్య ఎప్పుడు దాకా ఉంటారు? వాన తగ్గేదాకా ఉండండి. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత చూడండి, వర్షం తగ్గినప్పుడు వెళ్తురు కానీ, లేకపోతే రాత్రి కూడా ఉండి పొద్దున వెళ్తురు కానీ. అంటే మీరు అక్కడ ఉంటే గాలి ఎక్కువ వస్తే మీ ఇళ్ళకి ప్రమాదం వస్తుంది, పిల్లలు అది ఉంటారు కదా, ఇబ్బంది పడతారని ఇక్కడికి చేర్చారు రాజు గారు వాళ్ళందరూ ఇక్కడ తీసుకొచ్చారు. ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఉంటే ఇబ్బంది ఉండదు. ప్లస్ ఏమో భోజన సదుపాయాలు అన్నీ ఇక్కడ ఉంటాయి. అక్కడైతే మీరు ఈ వర్షంలో వండుకోగలుగుతారు లేదని చెప్పి మీరు ఈ పూట కూడా ఉండి సాయంత్రం కూడా ఉండి చూసి దాన్ని బట్టి ఉండి వెళ్తారు. కానీ జాగ్రత్త అందరూ. తయారైపోయి ఇలా పడిపోవడం దిగుబడి బ్రహ్మాండంగా ఉందనుకున్నప్పుడు ఈ రకమైన
ఈ సంవత్సరం
ఇప్పుడు కూడా ఇంకా ఆగాలి వర్షం.
అవును సార్, ఇప్పుడు అయితే ఈవినింగ్ ఇంకా ఎక్కువ డ్యామేజ్ అయిపోతుంది సార్.
ఇంకా సరే, వీటికి మనం ఎన్యూమరేట్ చేసుకోవడం ఒక ఎత్తు అయితే, మళ్ళీ వర్షాలు వస్తే మళ్ళీ కొత్త చేయాలి, మళ్ళీ వర్షం రాకూడదు.
కింద ఏం మొలకొచ్చేస్తుందండి.
ఇలా ఎన్ని హెక్టార్లు
మనకి 6,000 పొద్దున వరకు 6,000 ఎకరాలు చేశారు. నేను పెరిగితే మళ్ళీ చేస్తాం.
అవుట్ ఆఫ్ 18,000 ఎకరాలు సార్.
17,000.
Out of 18 acres, 18,000 acres.
18 acres, 18,000 acres sir.
వరిని ఇంకోటి అరటి
Acres hectares కాదు.
Acres sir.
6,000 అండి, 6,000.
అరటి కూడా ఎక్కువ పడిపోయింది సార్ మళ్ళీ.
అరటి 500 ఎకరాలు అండి.
అనేది పెరవల్లో ఇక్కడ ఎంత పడిపోయింది?
ఇక్కడ 500 ఎకరాలు మనకి పెంజాల ఎన్ని ఉన్నాయి
5 ఎకరాలు
ఆ పెండ్యాల ఆ ఏరియా అంతా
సార్?
అది కూడా మొత్తం నాశనం అయిపోయినట్టే. అది
ఇంద్రా గారు, అరటి మంది ఎంత?
మళ్ళీ లేచిపోతాయి, పాడవు పాడవు.
మొత్తానికి పోయడానికి కొంచెం ఇబ్బంది అవుతుంది. కింద మొత్తం మట్టానికి పడిపోయి నీళ్ళు ఎక్కారు.
బట్ట పడిపోతుంది, పడిపోతే
అది పోయడానికి సగం కింద వస్తుంది.
ఎక్కడన్నా ఒప్పుకున్నానండి, పడిపోతుంది మళ్ళీ ఆగదు.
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 ఓహో,
సార్ వెహికల్ మీద వెళ్ళిపోతుంది అంటే లాంగ్ కదా సార్.
ఇంకా లోపలికి వెళ్ళాలా?
ఎర్రకాలం పర్మనెంట్ సొల్యూషన్ తీసుకొస్తేనే మీకు సపోర్ట్, లేకపోతే కష్టం.
చాలా ఇంపార్టెంట్ సార్ అది. టెంపరీ చేయడం కంటే సార్.
ఇప్పుడు ముందు అట్లీస్ట్ కనీసం గేట్లన్నా మనం రెడీ చేసుకుని అవన్నీ క్లియర్ చేసుకోవాలి.
పెట్టించాలి.
అది చెప్పాను,
కవర్ అయిపోయింది సార్.
అదే చెప్పాను. తర్వాత ఈ క్రాప్ డ్యామేజ్ ఇప్పుడు చాలా ఎక్కువ, ఇలా పడిపోయింది, చాలా ఉంటుంది.
అవును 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 సార్. కొంత పచ్చి కొంత.
90% పడిపోయిందండి.
కిలోమీటర్ల వేగంతో గాలులు వస్తాయన్నారు, అవి కూడా రాలే. మీకు ఇలాంటి టైంలో వర్షం కంటే గాలి వల్ల ఇబ్బంది, చెట్లు పడిపోతాయి, చేలు పడిపోతాయి. పడిపోయింది. అయినా ఉన్నది జేడీ గారు, అగ్రికల్చర్ జేడీ గారు కూడా వస్తున్నారు, అది చూసుకుంటాడు. నేను అన్ని చూసి చెప్తాను.
అంటే ఎకరానికి 5,000 నుంచి 10,000 దాకా ఎక్స్ట్రా బడ్జెట్ అయిపోతుంది. ఎందుకంటే రోడ్డు మీద
రావాలి.
తిరిగారు సార్.
తిరిగారా? ఎంత ఉందంటే నిడదవోలు మండలంలో
మనం మొత్తం 17,500 ఎకరాలు సార్. 17,500లో ఇంచుమించు 6,000 ఎకరాల వరకు పడిపోయింది సార్, ఎఫెక్ట్ అయింది సార్.
ఎఫెక్ట్ అయ్యింది కాదు. ఇప్పుడు ఈ వర్షం రాకపోతే మళ్ళీ ఏమన్నా నిలబడితే ఏమన్నా మళ్ళీ ఏమన్నా
నిలబడదు సార్,
గాలికి పడిపోయింది సార్.
నిలబడదు,
మునగటం అంటే లేదు సార్, ఓన్లీ గాలికి పడిపోయింది.
సార్ మాదే ఒక గంట మిషన్ సార్, 4 గంటలు పడుతుంది సార్.
నిలబడదు సార్.
మీకు పెట్టుబడి పెరుగుతుంది.